పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీశైలంలో ఈ కూటమి నాయకుడు బుడ్డా రాజశేఖర్ కల్తీ బుడ్డి దాగినట్టున్నాడు. బహుశా అర్ధరాత్రి చిందులు వేస్తూ అక్కడ ఉన్నటువంటి సిబ్బంది మీద, అది కూడా అటవీ సిబ్బంది మీద దాడి చేసి ఒక క్రూరమైనటువంటి వ్యక్తిలాగా ప్రవర్తించి అర్ధరాత్రి ఎవరైతే డ్యూటీలో ఉన్నటువంటి అటవీ సిబ్బంది వారు ఉన్నారో వారిని దాడి చేస్తూ వారిలో ఉన్నటువంటి ఆ నలుగురు ఎవరైతే సిబ్బంది ఉన్నారో ఒకరు దళితుడు, ఇంకొకరు గిరిజనులు, ఇంకా ఇద్దరు మైనారిటీ సోదరులు. నలుగురు మీద ఈ బుడ్డీ దాగి, కల్తీ బుడ్డి దాగినట్టున్నాడు బహుశా. వాళ్ళని విచక్షణ లేకుండా, విచక్షణ కోల్పోయి చంపల మీద కొడుతూ దాడి చేసినటువంటి ఘటన ఇది తీవ్రమైనటువంటి చర్యగా పరిగణించాలి. కూటమి నాయకులకి కళ్ళు నెత్తికెక్కాయి. ఈ కూటమి నాయకులకి అడ్డగోలుగా సంపాదిస్తున్నటువంటి సంపాదనలో అధికార మదం తలకెక్కి కొట్టుకుంటున్నారు వీళ్ళు. నిజంగా అర్ధరాత్రి డ్యూటీ చేసేటటువంటి వ్యక్తి మీద దాడి చేయాలని ఒక గౌరవ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి ఆ విధంగా ప్రవర్తించటం, ఇది చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వీరు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలా లేదా? ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ఒక సైడ్ నుంచి, లోకేష్ గారు ఇంకొక సైడ్ నుంచి, పవన్ కళ్యాణ్ గారు ఇంకొక సైడ్ నుంచి విచ్చలవిడిగా అక్రమ సొమ్ముని ఆర్జిస్తూ ఆ అక్రమ సొమ్ముకి సపోర్ట్ చేయనటువంటి అధికారుల మీద దాడులు చేస్తూ, లేదా వారు ప్రదర్శించే అధికార మదాన్ని, వారి ఎమ్మెల్యేలు ప్రదర్శించేటటువంటి అధికార మదానికి కొమ్ము కాయకపోతే వాళ్ళ మీద దాడులు చేయడం, ఇది తీవ్రమైనటువంటి చర్య. ఇది మరీ ముఖ్యంగా ఈ బుడ్డా రాజశేఖర్ గతంలో కూడా చూసాం, పేకాట క్లబ్బుల గురించి మాట్లాడినటువంటి వ్యక్తి ఇతను. ప్రజాస్వామ్యంలో గెలిచినటువంటి ఎమ్మెల్యేకు ఉండేటటువంటి కనీస హుందాతనం లేకుండా ప్రవర్తించటం, ప్రదర్శించటం, అధికారుల మీద దాడి చేయటం నిజంగా తీవ్రమైనటువంటి చర్య. ఈ రాజశేఖర్ యొక్క ప్రవర్తన మానుకోవాలి. రాజశేఖర్ గారిని ఇమీడియట్గా పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. ఒక శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఈ విధంగా దాడి చేస్తే అతని మీద చర్యలు తీసుకోకపోవడం ఇది అత్యంత దుర్మార్గమైన హేయమైనటువంటి చర్య. దీన్ని తీవ్రంగా వైఎస్ఆర్సీపీ ఖండిస్తుంది. ఈ జరిగినటువంటి సంఘటన కూడా ఎర్రగొండపాలెం నియోజకవర్గ పరిధిలో జరిగింది. దేవుడు దర్శనానికి వచ్చి ఇలాంటి పాడు పని చేయడం ఎంతవరకు సబబు? సో ఎర్రగొండపాలెంలో జరిగినటువంటి ఈ ఘటనపై ఇమ్మీడియట్గా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. లేనిచో పెద్ద ఎత్తున అధికారులకి అండగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు మద్దతు తెలుపుతూ వారి దగ్గరకు కూడా వెళ్ళడం జరుగుతుంది. అధికారులను పరామర్శించడం కూడా జరుగుతుంది. Thank you.